పెద్దపల్లి జిల్లాలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. జిల్లాలోని ఓదెల మండలం పిట్టల ఎల్లయ్యపల్లి మద్దికుంట గ్రామ శివారులోని కెనాల్ కాలువ నుంచి పిట్టల ఎల్లయ్యపల్లి గ్రామ శివారులోని గుట్ట వరకు చిరుతపులి ఆనవాళ్లు కనబడడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. రెండు రోజుల క్రితం పొలం పనుల కోసం వెళ్లిన రైతుకు చిరుతపులి కనబడుతున్నట్లు తెలిపారు. గ్రామస్తులు పోలీసులకు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించడంతో ఫారెస్ట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని chirutha ఆనవాళ్లను పరిశీలించారు.
పిట్టలపల్లె మాది. మొన్న ఇరవై ఒక్క తారీఖు మంగళవారం రోజున నేను కొలనూరుకు కందుల సదాశివ్, దొడ్ల బాపురావు, నేను ముగ్గురం కలిసి కారులో వెళ్ళి తిరిగి వస్తుండగా గోపురపల్లె ఎడ్ల బండ్ల తోవకు మనం కారులో వస్తుంటే కనబడడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఈరోజు గురువారం గురువారం రోజున మా పిట్టలపల్లె శివారు మన గ్రానైట్ గుట్టకు అడుగులు కనపడడం జరిగింది. కెనాల్ పొంటి ఆ గుట్టకు అక్కడే ఉన్ అందులోకే పోయిన మన ఎస్ఐ కానీ మన ఫారెస్ట్ ఆఫీసర్ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మా పిట్టలపల్లె కానీ గోపురపల్లె కానీ మద్దికుంట కానీ ప్రజలందరూ భయభ్రాంతులకు గురి అవుతున్నారు. కొంత తొందరగా ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి తొందరగా పట్టుకుంటే మా భయం అనేది కొంచెం తగ్గడానికి తగ్గుముఖం పడుతుంది.